Welcome to LawLearner. ఈ వీడియోలో మనం Alimony లేదా మనోవర్తి అంటే ఏమిటి, దానికి కావాల్సిన అర్హతలు ఏమిటి వీడియోలో మనం తెలుసుకుందాం. విడాకులు లేదా విడిపోవడం జరిగిన తర్వాత ఒక భాగస్వామిని ఆర్థికంగా ఇబ్బందులు పడితే మరొకరు అతనికి ఆమెకు ఇచ్చే ఆర్థిక సహాయాన్ని Alimony అంటారు. ఇటీవల కాలంలో మన దేశంలో విడాకుల కేసులు పెరిగిపోతున్నాయి. మనోవర్తి అంశం తరచూ చర్చకు వస్తుంది. ఇటీవల ఒక మహిళ తనకు ఒక విలాసవంతమైన కారు, 12 కోట్ల రూపాయల నగదు, ముంబైలో ఫ్లాట్స్ వంటివన్నీ తన మాజీ భర్త నుంచి భరణంగా ఇప్పించాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించడం ఆసక్తి రేపింది. మరి భర్త కూడా భార్య నుంచి మనోవర్తి కోరవచ్చా? ఈ విషయంలో కోర్టు తీర్పులు ఏమిటి వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా మనోవర్తి అంటే కేవలం విడాకుల సందర్భంలో భార్యలకు భర్తలు చేసే చెల్లింపులని చాలామంది భావిస్తారు. కానీ భరణం ఇప్పించాలంటూ భర్త కూడా న్యాయస్థానాన్ని కోరవచ్చు. హిందూ వివాహ చట్టం 1955 సెక్షన్ 25 ప్రకారం విడాకులు మంజూరు చేసే సమయంలో తమ పోషణ నిమిత్తం మనోవర్తి కావాలంటూ భార్య లేదా భర్త న్యాయస్థానాన్ని అభ్యర్థించవచ్చు. తమ జీవన శైలికి తగినట్లుగా ఆదాయం, ఆస్తుల ఆధారంగా భార్యకు కానీ భర్తకు కానీ మనోవర్తి చెల్లించాలని న్యాయస్థానం ఆదేశించవచ్చు. ఈ చెల్లింపులు ఏకమొత్తంగా, నెలవారీగా లేదా ఇతరత్ర కాల వ్యవధి ప్రకారం చెల్లించాలంటూ న్యాయస్థానం నిర్దేశించవచ్చు. ఏ ఏ సందర్భాల్లో ఎవరికి మనోవర్తి చెల్లించాలనే విషయంలో విచక్షణాధికారం న్యాయస్థానాలది. అభివృద్ధి చెందిన పశ్చిమ దేశాల్లో మనోవర్తి కల్పించాలని అడిగే హక్కు కేవలం భార్యకు మాత్రమే ఉంది. మన దేశంలో భర్తలకు సైతం భరణం చెల్లించాలంటూ న్యాయస్థానాలు ఆదేశించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. రాణి సేఠి వర్సెస్ సునీల్ సేఠి అనే కేసులో భర్త సునీల్కు ప్రతి నెల 20,000 రూపాయల మనోవర్తి చెల్లించాలని న్యాయస్థానం ఆదేశించింది. ఈ తీర్పుపై రాణి ఢిల్లీ ఉన్నత న్యాయస్థానంలో అప్పీల్ చేశారు. తన మాజీ భర్త తనను తాను పోషించుకునే పరిస్థితిలో ఉన్నారని, కింది కోర్టు ఆదేశాలను న్యాయసమ్మతంగా లేవని వాదించారు. అయితే భార్య రాణి లాభసాటి వ్యాపారాన్ని నిర్వహిస్తున్నారు, భర్తకు వేరే ఆదాయ మార్గాలు, ఆస్తులు లేవని రుజువు కావడంతో కింది కోర్టు ఆదేశాలను సమర్థిస్తూ భార్య అప్పీల్ను న్యాయస్థానం కొట్టివేసింది. అదేవిధంగా లలిత్ మోహన్ వర్సెస్ తృపాదేవి కేసులో భర్త ప్రతి నెలా భరణం చెల్లించాలని, అతను మరణించేదాకా మరో పెళ్లి చేసుకునేదాకా ఇవ్వాల్సిందే అని జమ్మూ కాశ్మీర్ హైకోర్టు ఆదేశించింది. కొన్ని కేసుల్లో భర్తలకు భరణం ఇవ్వడానికి న్యాయస్థానాలు నిరాకరించాయి. కంచన్ వర్సెస్ కమలేంద్ర కేసులో భర్తను మంచి ఆరోగ్యంతో ఇతరత్ర అవకాశాలు లేనందువల్ల తనకు తాను పోషించుకోగలనంటూ మనోవర్తి కోసం అతడు పెట్టుకున్న అభ్యర్థనను బాంబే హైకోర్టు తిరస్కరించింది. యశ్పాల్ సింగ్ ఠాకూర్ వర్సెస్ అంజనా కేసులో బాంబే హైకోర్టు భర్తకు భరణం ఇవ్వడానికి ఒప్పుకోలేదు. రజనీష్ వర్సెస్ స్నేహ కేసులో శారీరకంగా ఆరోగ్యంగా ఉన్న పురుషుడు భార్యను పిల్లలను పోషించలేనని చెప్పడానికి వీల్లేదని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. చతుర్భుజ్ వర్సెస్ సీతాబాయి కేసులో భార్యకు తగినంత ఆదాయం లేనప్పుడు భర్తకు భరణం చెల్లించాల్సిందిగా ఆదేశించవచ్చని సుప్రీంకోర్టు పేర్కొంది. శైలజ వర్సెస్ బొబ్బన్ కేసులో భార్యకు సంపాదించే అర్హతలు ఉన్నంత మాత్రాన మనోవర్తి చెల్లించనక్కర్లేదని భర్త చెప్పకూడదని, భార్యకు మనోవర్తి చెల్లించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అవగాహన అవసరం. కొన్ని సందర్భాల్లో భార్యకు సైతం మనోవర్తి నిరాకరించిన ఉదంతాలున్నాయి. రూపాలి గుప్తా వర్సెస్ రజత్ గుప్తా కేసులో భార్య 10 ఏళ్లుగా చార్టెడ్ అకౌంటెంట్గా ప్రాక్టీస్ చేస్తూ అధిక ఆదాయం కలిగి ఉన్నారు. దాంతో భార్యకు మనోవర్తి ఇవ్వడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. మమతా జైస్వాల్ వర్సెస్ రాజేష్ జైస్వాల్ కేసులో భార్యకు మనోవర్తి ఇవ్వడానికి సుప్రీంకోర్టు అంగీకరించలేదు. చట్టం సోమలకు సహాయపడుతుందని, మహిళలైనా సరే కనీసం తమకు తాము పోషించుకునే ప్రయత్నం చేయాలని సూచించింది. మంచి విద్యార్హతలు, ఉద్యోగ అనుభవం ఉందనే కారణంగా భార్య దరఖాస్తును కొట్టివేసింది. పిల్లలు భార్య సంరక్షణలో ఉంటే వారిని పోషించడానికి అవసరమైన డబ్బులు ఇచ్చే బాధ్యత భర్తదే అని న్యాయస్థానాలు పేర్కొన్నాయి. మరో వివాహం చేసుకున్నప్పుడు మాత్రం మనోవర్తి అవసరం లేదు. హిందూ వివాహ చట్టం ప్రకారమే కాకుండా హిందూ దత్తత భరణ చట్టం 1955 సెక్షన్ 144, భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023, ప్రత్యేక వివాహ చట్టం 1954, గృహహింస చట్టం 2005 ప్రకారం భరణం కోరవచ్చు. ఈ చట్టాల కింద కేవలం భార్యలు మాత్రమే భరణం చెల్లించాలని న్యాయస్థానాలను అభ్యర్థించే అవకాశం ఉంది. మనోవర్తికి సంబంధించి ప్రచారంలో ఉన్న అంశాల్లో నిజ నిజాలు ఏమిటో తెలుసుకోవాలంటే న్యాయస్థానాల్లో కీలక తీర్పుల మీద అవగాహన ఉండాల్సింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.